హలో అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి స్పెషల్గా స్వీట్ అండి. ఇది బెంగాల్లో చాలా ఫేమస్ అయిన స్వీట్. ఇది పాలు పంచదారతోనే ఈజీగా ఇంట్లోనే టేస్టీగా చేసుకోవచ్చు. చూడటానికి అచ్చం గులాబ్ జామ్ లాగా ఉంటుంది, కానీ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇలా ఈజీగా ఇంట్లోనే టేస్టీగా చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చెప్పాను, చూసి ఫాలో అవ్వండి. ఎప్పుడూ ఒకటే స్వీట్స్ కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. ఇప్పుడు ఈ స్వీట్ ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందుగా వెడల్పు ఎక్కువగా ఉండి అడుగు మందంగా ఉన్న ఏదైనా కడాయిని కానీ గిన్నెని కానీ పెట్టుకొని దాంట్లో ఫుల్ ఫ్యాట్ ఉన్న మిల్క్ని తీసుకోవాలి. ఇలా ఫుల్ ఫ్యాట్ మిల్క్ వేసుకొని నేను ఇక్కడ లీటర్ పాలను తీసుకున్నాను. ఇలా కలుపుకుంటూ ముందు హై ఫ్లేమ్లో పెట్టుకొని పాలను మరిగించుకోవాలి. ఇలా మరిగించుకుంటూ చుట్టూ మీగడ కడుతుంది కదా, దాన్ని కూడా నీట్గా తీసుకుంటూ పాలల్లో వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. చూసారుగా పాలు సగం అయిపోయాయి. ఇలా అవుతున్నప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇంకా దగ్గరికి అవ్వాలి. ఇలా దగ్గరికి అవుతూ ఉండేలాగా కలుపుకుంటూనే కోవాని తయారు చేసుకోవాలి. చూసారుగా ఇలా లాస్ట్గా బబుల్స్ వస్తూ చిక్కబడటం స్టార్ట్ అయింది. ఇలా దగ్గరికి చిక్కబడిందంటే మనకు కోవా రెడీ అయిపోతున్నట్లే. చూసారుగా ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇలా ప్యాన్ నుంచి కలుపుతున్నప్పుడు సపరేట్ అయిందంటే కోవా మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా మొత్తం మంచిగా కలుపుకొని కొద్దిగా వెడల్పుగా అనుకుంటే త్వరగా చల్లారిపోతుంది. చూసారుగా పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం గులాబ్ జామ్ లాగా చేసుకోవటానికి వీలుగా ఉంటుంది. ఇందులో ముందుగా ఒక 3 స్పూన్లు మైదా పిండిని వేసుకోవాలి. ఇది వేసుకోవటం వలన షేప్ చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే కొద్దిగా బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవాలి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేదంటే కొద్దిగా వంట సోడా వేసుకోండి, మరీ ఎక్కువ వేయద్దు. నేను చూపించినంత వేసి మొత్తం బాగా కలిసేలాగా ముద్దలాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని వీటితో కొద్ది కొద్దిగా తీసుకుంటూ
మీకు నచ్చిన షేప్లో రౌండ్గా చుట్టుకోవచ్చు, లేదంటే నేను చేస్తున్నాను కదా ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా చేసుకోండి. నేను ఇలా చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. మిగతా మొత్తం పిండిని కూడా ఇలాగే చేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత మనం వీటిని ఫ్రై చేయడం కోసం ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి అందులో మనం ముందుగా చేసి పెట్టుకున్న వాటిని మెల్లిగా వేసుకుంటూ ఉండాలి. ఆయిల్ ఎక్కువగా హీట్ అవ్వకూడదు. కొద్దిగా వేడయ్యాక వేసుకొని వెంటనే కదిలించకుండా కొద్దిగా అవి ఫ్రై అయ్యాక మెల్లిగా తిప్పుకుంటూ సిమ్లో పెట్టుకొని లోపలి వరకు కుక్ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. వెంటనే తిప్పేశారంటే అవి షేప్ పాడయ్యే ఛాన్స్ ఉందండి. అలాగే మనం హై ఫ్లేమ్లో పెట్టి వేయించామంటే పైనే వేగుతుంది, లోపలి వరకు వేగవు. అందుకని సిమ్లోనే పెట్టుకుంటూ ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని అన్నింటినీ పక్కన పెట్టుకోవాలి. తర్వాత చక్కెర పాకం కోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. అలాగే ఒక కప్పు నీళ్లు వేసుకొని కలుపుకుంటూ మరిగించుకోవాలి.
ఇలా మరుగుతూ ఉండగా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకొని గరిట తీసి ఇలా చేత్తో పట్టుకొని అన్నారంటే కొద్దిగా బంకలాగా తగలాలి. అప్పుడు కరెక్ట్గా ఈ పాకం రెడీ అయిపోయినట్లే. మనం గులాబ్ జామ్కి ఎలా పాకం పట్టుకుంటామో అలాగే పట్టుకోవాలి. తర్వాత కొద్దిగా యాలకుల పొడి వేసి బాగా కలుపుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వాటిని వేసుకొని పైన మూత పెట్టి చల్లార్చుకోవాలి. తర్వాత మూత తీసి చూస్తే ఎంతో టేస్టీ అయిన పాలతో స్వీట్ రెడీ అయిపోతుంది. చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. ఇలా మీకు ఎలా వచ్చిందనేది ఒక స్వీట్ కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. సేమ్ గులాబ్ జామ్ చూడటానికి ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుందండి. కోవాతో గులాబ్ జామ్ ఉన్నట్లు చాలా టేస్టీగా ఉంటుంది. చూసారుగా పంచదార పాకం లోపల వరకు వెళ్ళి ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతున్నాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. కొద్దిగా టైం మనకి ఎక్కడ పడుతుందంటే పాలు బాగా మరిగి కోవా తయారు చేసుకోవటంలోనే. తర్వాత ప్రాసెస్ అంతా చాలా ఈజీ అండి. తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, డిఫరెంట్గా. మీరు కూడా ఈ రెసిపీ టేస్ట్ చేయాలంటే చూసి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.